Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి శుభోదయం. మిత్రులారా, మీకోసం ఎప్పుడూ చెప్పే విధంగానే నాలుగు మంచి మాటలు ఈరోజు. మిత్రులారా, ఒకరిని నాశనం చేయాలనే దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అయిపోతాడు. చరిత్రలోనూ చాలామంది జీవితాల్లోనూ మనము ఎంతోమందిని చూశాము. అదే కర్మ ఫలితం అంటారు. రాయితో కొడితే అద్దం పగులుతుంది. కఠినమైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసినా రెండింటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునుపటి నాణ్యత ఉండదు. ఏ బంధమైనా అంతే. విలువ తెలుసుకొని కాపాడుకున్నంత కాలమే ఏ బంధమైనా నిలుస్తుంది.